బ్రేకింగ్ చూస్తున్నాం. తెలంగాణ సీఎం revanth reddy America పర్యటన ముగించుకుని శనివారం రాత్రి దక్షిణ కొరియాలోని సియోల్ నగరానికి చేరుకున్నారు. ఆయన అక్కడ రెండు రోజుల పాటు వివిధ దేశ విదేశీ ప్రతినిధులను కలుసుకోనున్నారు. ఎనిమిది రోజుల పాటు అమెరికాలో జరిగిన పర్యటన విజయవంతమైందని ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. cm revanth reddy నిర్వహించిన సమీక్షా సమావేశాల ఫలితంగా పంతొమ్మిది కంపెనీల ప్రతినిధులు తెలంగాణలో ముప్పై ఒక్క వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చినట్లు పేర్కొంది. రాష్ట్ర ప్రతినిధి బృందం అమెరికాలో దాదాపు యాభైకి పైగా వాణిజ్య సంస్థలతో సమావేశమైందని, artificial intelligence, pharma, life sciences, విద్యుత్ వాహనాలు, డేటా సెంటర్లు, IT, electronic రంగాల్లో పెట్టుబడులు పెట్టే దిశగా పలు సంస్థలు సంసిద్ధత వ్యక్తం చేశాయని తెలిపింది. Telangana C M Revanth Reddy America పర్యటన ముగించుకుని శనివారం రాత్రి దక్షిణ కొరియాలోని సియోల్ నగరానికి చేరుకున్నారు. ఆయన అక్కడ రెండు రోజుల పాటు వివిధ దేశ విదేశీ ప్రతినిధులను కలుసుకోనున్నట్టుగా తెలుస్తోంది. ఎనిమిది రోజుల పాటు అమెరికాలో జరిగిన పర్యటన విజయవంతమైందని ప్రభుత్వం తెలిపింది. ఇక రేవంత్ విదేశీ పర్యటనలకు సంబంధించి అదేవిధంగా పెట్టుబడులకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
బిజినెస్ సమావేశాలు కూడా జరిపారని చెప్పుకోవచ్చు. మూడు రౌండ్లలో కూడా ఈ సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాల్లో ప్రధానంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాంతోపాటుగా ఫార్మా, అదేవిధంగా లైఫ్ సైన్సెస్, ఎలక్ట్రానిక్స్, డేటా సెంటర్లు, దాంతోపాటుగా IT, electronic రంగాల్లో ప్రభుత్వ భాగస్వామ్యం ఆ పంచుకునే కంపెనీల పైన కూడా ఆసక్తిగా ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీల అన్నింటితో కూడా ఇప్పటివరకు ఈ సమావేశాలు మాత్రం ఆ కొనసాగాయని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా సాఫ్ట్వేర్ కు సంబంధించినందుకు కాగ్నిజెంట్ ను కూడా హైదరాబాద్ వేదిక కూడా విస్తరించాలని చెప్పేసి కూడా కాగ్నిజెంట్ ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ముఖ్యమంత్రి revanth reddy, అదేవిధంగా IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, అదేవిధంగా IT అధికారులతో కూడా ఈ కంపెనీ ప్రతినిధులు కూడా ఆ సమావేశమైన తర్వాత మాత్రం కాగ్నిజెంట్ సంబంధించి కాగ్నిజెంట్ కూడా హైదరాబాద్ లో విస్తరించడం పైన కూడా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా పలు ఆ కంపెనీలతో కూడా ఇప్పటివరకు సమావేశమయ్యారు కాబట్టి ఆ చార్లెస్ క్యాబ్, అదేవిధంగా ఆర్సీఎం, ఆ కార్గింగ్, అమెజాన్, దాంతోపాటుగా జైటీస్, హెచ్సిఏ హెల్త్ కేర్, ఆ వివెంట్ ఫార్మా, ధర్మోఫియర్, అదేవిధంగా అరం ఈక్విటీ, దీంతో పాటుగా ట్రేజిన్ టెక్నాలజీస్, మోనార్క్ ట్రాక్టర్ కంపెనీలతో కూడా రాష్ట్రంలో విస్తార విస్తరణ కావచ్చు. అదేవిధంగా ఆయా కంపెనీలకు సంబంధించిన మొత్తం కొత్త కేంద్రాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడానికి కూడా ఒక ఒప్పందాలు కూడా కుదిరినట్టు కూడా సమాచారం. దీంతో పాటుగా ఆపిల్, అదేవిధంగా గూగుల్, దాంతోపాటుగా స్టాన్ఫోర్డ్స్ యూనివర్సిటీలో కూడా ప్రపంచ బ్యాంకు ఆ ప్రతినిధులతో కూడా తెలంగాణ బృందం కూడా ఇప్పటివరకే చర్చ జరిపింది కాబట్టి తెలంగాణలో కూడా ఆ భారీగా పెట్టుబడులు పెట్టే విధంగా కూడా వివిధ కంపెనీలు కూడా ఆసక్తి చూపినట్టు ఆ సమాచారం. ఇప్పటికైతే ఇవాళ నుంచి కూడా దక్షిణ కొరియా పర్యటన ఉండబోతుంది కాబట్టి ఈ రెండు రోజుల వ్యవధిలో దక్షిణ కొరియాలో ఆ ఏ ఏ కంపెనీలతో కూడా ఒప్పందాలు కుదుర్చుకోబోతున్నారు, అక్కడ ఆ ఏ ఏ కంపెనీలతో సమావేశం కాబోతున్నారు, బిజినెస్ కు సంబంధించిన దానిపైన కూడా ఆ ఏ విధంగా సమావేశాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా జరపబోతున్నారు అన్న దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఈ రెండు రోజుల పాటు కూడా ఇక్కడ దక్షిణ కొరియాలో ఆ పర్యటించిన తర్వాత ఆ ఫోర్టీన్త్ మధ్యాహ్నం తర్వాత కూడా ముఖ్యమంత్రి ఆ revanth reddy హైదరాబాద్ కు బయలుదేరబోతున్నారని చెప్పుకోవచ్చు. హైదరాబాద్ కూడా అర్ధరాత్రి వరకు కూడా చేరుకుంటారని చెప్పేసి కూడా ఇప్పటివరకు ప్రభుత్వ వర్గాలు మాత్రం ఆ తెలుపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. కానీ మొత్తం మూడో తేదీ నుంచి కూడా పదమూడో తేదీ వరకు అంటే ఎన్ని రోజుల పది రోజుల పర్యటన కూడా మొత్తం తెలంగాణలో మాత్రం రాష్ట్ర ఆ వ్యాప్తంగా పెట్టుబడులు పెట్టడం కావచ్చు, పెట్టుబడులు ఆకర్షించడం, ఈ వివిధ కంపెనీలు కూడా తెలంగాణ పైన ఏ విధంగా ఆసక్తి చూపుతున్నారని దానిపైన కూడా దృష్టి పెట్టారు. తెలంగాణ ఫ్యూచర్ హైదరాబాద్ కూడా ఆ ఇప్పటివరకే పిలుస్తున్న నేపథ్యంలో మాత్రం వచ్చే రోజుల్లో మాత్రం ఫోర్ పాయింట్ ఓ దిశగా కూడా హైదరాబాద్ దూసుకెళ్తుందనే ఒక ఆశాభావాన్ని కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి revanth reddy ఆశాభావం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మాత్రం ఇంకా ఏ కంపెనీలు కూడా పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతాయి అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాలి. Vamshi.
Right, thank you Praveen.